సార్ అడిగాడు పట్టా మంది నేను. మధ్య నీళ్ళు చెప్పాలి, మంచినీళ్ళు ఇస్తారు అసలు, వాళ్ళు ఇస్తామని బయట.
కాదు, కొట్టింది అవతల.
మొత్తం నీళ్ళు వేసుకో.
ఆపండి ఆయన ముందు దిలీప్ ఆపండి ఆయన 10 నిమిషాలు ఆపను ఆపను. ఇందులో కూడా ఆపమను. ఇందులో కూడా ఆపమన్నా? అతని పక్క రమ్మను అతను. ఈ పక్క ఉండమను ఆయన్ని.
అరటి పళ్ళు పెట్టండి, నేను లేవాడా? సరే, టెంకాయలు తీయండి, పీస్ తీసేవ్వండి. సమిటి అది మన సమిటి పెట్టుకోండి కదా, కొట్టడానికి బాగుంటుంది. సమిటి పెట్టండి, సమిటి తేపో, సమిటి పెట్టండి. ఆడ లోపల కడ్డీలు వెలిగించండి, లోపల వెలిగించండి.
ఇప్పుడు చెప్పాను నీకు మేస్త్రి, మేస్త్రి అటు పక్క పో మేస్త్రి.
పీస్ తీసేయమని చెప్పారు, పీస్ తీసేయమని.
పక్క రా.
అరే
దేనికి అటు తిడతా ఉండవా? అటు అటు.
కానీ ఇది అలా కొంచెం చూడు, చూడు, నీకేం తగలుతుంది కొడుకుకి.
ప్యాంటు ప్యాంట్ ట్యాంక్ ఇవ్వలే.
సార్ బరువు పెట్టలేదు అక్కడ.
బరువా? బరువు పెట్టాలి కదా సార్.
బరువు పెట్టాలా?
పెట్టే కదా
కొట్టా
చాలు, టెంకాయ కొట్టిన చాలు పెట్టాలి.
కొట్టా అయిపోయిందిలే, చాలు, అయిపోయింది, ఏం లేవు. కానీ
టెంకాయలు బాగా కొట్టారు.
పెట్టండి.
నేను నెమ్ములేదు, చేత్తో పట్టుకోబా.
నేను పట్టుకో ఉంటా.
పక్కరండి, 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 ఫోటోలు తీసుకుని వెళ్తున్నారు. అయిపోయిందా? మేము అన్లోడ్ చేయాలి.
ఒక్క నిమిషం రా, ముందుకు రా.
రాయపాలెం రోడ్డు అంతే.
65 లక్షలు.
ఈరోజు కొన్ని సంవత్సరాలకు గాను గౌరవనీయులు 20 సంవత్సరాల నిరీక్షణ ఈ రోడ్డు పరిస్థితి, గౌరవనీయులు శ్రీమతి మన కోవూరు నియోజకవర్గ ఆరాధ్య దైవం శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తెచ్చిన వర్క్ ఇవాళ స్టార్ట్ చేసినారు కాంట్రాక్టర్లు. ఈ కార్యక్రమానికి మా ఎల్లయపాలెం నాయకులు అందరూ నన్ను ఆహ్వానించి టెంకాయ కొట్టించిన దానికి చాలా సంతోషంగా ఉంది. త్వరితగతిన శుద్ధంగా తొందరగా వేసి మా ఎల్లయపాలెం ప్రజలు కోరిక తీర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులకి, కాంట్రాక్టర్లకి, ఏఈ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అయ్యో, మాట్లాడు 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 మాట్లాడు.
మాట్లాడు రాజా.
అందరికీ నమస్కారము. ఎల్లయపాలెం దాసరపాలెం రోడ్డు ఎప్పటి నుంచో మాకు కలగా మిగిలిపోయింది. ఎవరు పట్టినా ఎల్లయపాలెం రావాలంటే ఏందబ్బా ఎల్లయపాలెం రోడ్డు ఎట్టుందని చెప్పి అనేవాళ్ళు. ఈ 2 సంవత్సరాల కింద ఎలక్షన్లో మా ప్రశాంతమ్మ గెలవడం, అప్పుడే ఎలక్షన్ అప్పుడు హామీ ఇవ్వడము, హామీ కూడా త్వరితగతిన 65 లక్షలతో శాంక్షన్ చేయించి హామీ నెరవేర్చుకుందని మేము ఎల్లయపాలెం గ్రామ ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎల్లయపాలెం నాయకులైతే మండల కన్వీనర్ వచ్చి దీనికి అందరం వచ్చి టెంకాయలు కొట్టుకొని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి మా ఊరికి ఎన్నో గ్రాంట్లు తెచ్చి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందుకు మేము మా నాయకుల తరపున, మా గ్రామ ప్రజల తరపున మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉంటామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అలవాటు చేసుకో, ఏం పర్వాలేదు, అలవాటు చేసుకో.
మాది ఎల్లయపాలెం గ్రామం. నా పేరు జయరాం రెడ్డి. ఈ కార్యక్రమం ప్రశాంతమ్మ గారిని ఫస్ట్ ఎల్లయపాలెం వచ్చినప్పుడు మేము అడిగాము, అమ్మ మాకు రోడ్డు పరిస్థితి బాగాలేదు, రోడ్డు అంటే నేను గెలిస్తే తప్పకుండా చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం ఈ కార్యక్రమం నెరవేరుస్తుంది. ఆమెకి ఎల్లవేళలా ఆమె అభివృద్ధికి మేము తోడుంటామని కోరుకుంటూ ఈ రోడ్డు త్వరగా మంచి క్వాలిటీతో చేయాలని కాంట్రాక్ట్ కోరుతున్నాము.
మాట్లాడుతూ వెనక.
ఏఈ గారికి కూడా ధన్యవాదాలు. దీని మీద కొంచెం శ్రమపడి ఆయన కార్యక్రమం నెరవేర్చారు. అందరికీ ధన్యవాదాలు.
65 లక్షలు చెప్పారు. 65 లక్షలు ఇందాకే చెప్పారు.
వెనకరా వెనకరా తమ్ముడు, చిన్న వెనకరమ్మా.
అయిపోయిందా మీది? చూడండి. మళ్ళీ మా జై గారికి
వాళ్ళకి ముందు ఏళ్ళకి.
ఆయన మర్చిపోయా స్వామి.